Hi everyone, good afternoon. ఈరోజు మనం శాతవాహనుల కాలంలో సాంఘిక పరిస్థితులను గురించి చూద్దాము. అంతకుముందు మనం అక్కడ ఉండే అడ్మినిస్ట్రేషన్ని చూసాము శాతవాహనుల కాలంలో. ఈరోజు మనం సాంఘిక పరిస్థితుల గురించి చూద్దాము. చాలా వరకు సాంఘిక పరిస్థితులు బాగానే ఉన్నాయి. వీళ్ళు బాగానే వాళ్ళ వాళ్ళ జీవితాన్ని బాగా ఎంజాయ్ చేశారు. దాని గురించే ఈరోజు మనం చూడబోతున్నాం. శాతవాహన యుగంలో ప్రజలు, ఇది చూడండి, అధిక భాగం గ్రామాలలోనే నివసించారు. అయితే పరిశ్రమలు, వాణిజ్యం ఎక్కువగా ఉన్నందువల్ల నగరాలు కూడా వెలిశాయి. ఎప్పుడైతే పరిశ్రమలు వస్తాయో అప్పుడు నగరాలు అభివృద్ధి చెందుతాయి. ఎగ్జాంపుల్ హైదరాబాద్, పూణే, మహారాష్ట్ర, బెంగళూరు, అలాగే ఢిల్లీ. ఇప్పుడు ఇంకో పాయింట్ చూడండి. పరిశ్రమల్లో వాణిజ్యం పెంపొందించడం పెంపొందించడం వలన ఇది పెంపొందించడం వల్ల నగరాలు అయితే వెలిశాయి. తర్వాత పల్లెలు పట్టణాలకు శాశ్వతమైనటువంటి నీటి వనరుల సమీపంలో నిర్మించుకున్నారు. ఎప్పుడైతే శాశ్వతమైనటువంటి నీటి వనరు ఉంటుందో అక్కడ పల్లెలు పట్టణాలు అయితే వెలుస్తాయి, వాళ్ళు నిర్మించుకున్నారు. తర్వాత వీళ్ళు ప పంట పొలాలు వేశారు. తోటలు, గ్రామాలు బాగా పుష్టిగా ఉండేవి. నగరాలు చుట్టూ ప్రాకారాలు ఉండేవి. ఇదిగో చూడండి, నగరం చుట్టూ ప్రాకారాలు నిర్మించుకునేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఏ దోపిడీ దొంగలు ఎలా వచ్చి తీసుకుపోకుండా ఆ కాలంలో. సో ఓకే, అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. ఇండ్లలో పలు రకాలు ఉన్నట్టుగా నాటి శిల్పాల ద్వారా మనకు తెలుస్తున్నది. శాత ఇక్కడ ఒక కీ క్వశ్చన్ ఏంటంటే, శాతవాహనుల కాలంలో రెండు మూడు అంతస్తుల భవనాలు కూడా ఉన్నాయి, ఆప్షన్ ఏ. శాతవాహనుల ఇళ్లలో ఒక అంతస్తు మాత్రమే ఉంది, ఆప్షన్ బి. ఇందులో సరైనవి ఏది అంటే రెండూ సరైనవే. రెండు మూడు అంతస్తుల భవనాలు కూడా ఉండేవి, ఒక అంతస్తు భవనాలు ఉన్నాయి. అలాగే సామాన్య ప్రజలు, ఇదిగో పెన్ను కదులుతుంది చూడండి, పెన్సిల్. సామాన్య ప్రజలు పూరిళ్లల్లో కూడా నివసించారనమాట. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్ ఉంది. గోడల లోతు భాగాలలో, అంటే గోడల కింద భాగాల్లో ఇతిహాస పురాణాలు చిత్రించుకునేటువంటి వారు. ఇప్పటికీ ఇళ్లల్లో గోడ చివరన భాగాన ఇలాంటి డిజైన్స్ రాసేటువంటి ఆనవాయితీ కొన్ని ఇళ్లలో ఉంది. ఇప్పుడు మోడర్న్గా కట్టుకున్న వాళ్ళు ప్లాస్టిక్ని అంటిస్తున్నారు. కానీ గత పురాతన కాలమైన ఇళ్ళు ఎవరన్నా మీ తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు అలాంటి వాళ్ళ ఇళ్లల్లో గోడలు అలానే ఉండి ఉంటాయి. మీరు చెక్ చేసుకుంటే మీది అలాంటి నేపథ్యం అయితే, సిటీ నేపథ్యం అయితే మనం చేసేది ఏం లేదు.
Okay, sorry. శాతవాహనుల కాలంలో సమాజం వర్ణ విభ వర్ణ విభజన స్థిరపడినట్లు లేదు. ఇది ఒక కీ పాయింట్. శాతవాహనుల కాలంలో వర్ణ విభజన స్థిరపడినటువంటి ఆధారాలు ఏమీ లేవు. ఇది కూడా ఒక పాయింటే. ఏమని అడుగుతాడు? శాతవాహనుల కాలంలో వర్ణ వ్యవస్థ విభజించబడి ఉంది అని ఇచ్చి కింద ఇంకో పాయింట్ ఇస్తాడు. ఈ క్రింది వానిలో సరికాని స్టేట్మెంట్ ఏంటంటే వర్ణ వ్యవస్థ విభజించబడి ఉంది సరికాదు, కానీ ఇక్కడ వర్ణ విభజన స్థిరపడినట్లు లేదు, ఆన్సర్ అది. తలవ తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి వర్ణ సాంకర్యాన్ని నిలిపాడు, అందుకే ఏకబ్రాహ్మణ అనే పేరు ఆయనకుంది. గౌతమిపుత్ర శాతకర్ణి వర్ణ సంకరాన్ని నిలిపాడు అని చెప్పుకున్నాడు. ఇగో ఇంకో పాయింట్ ఉంది, ఇక్కడ పాయింట్ ఉంది చూడండి. యవ్వన ప్రహ్లాది అంటే ముస్లింలు, విదేశీయులు, టర్కిష్లు, ఆఫ్ఘన్లు, ముస్లింలు, విదేశీయుల వల్ల రాక వల్ల కూడా, తర్వాత జైన బౌద్ధ మత ప్రభావం వల్ల వర్ణ వ్యవస్థ కట్టుదిట్టంగా లేదు అని చెప్పలేము. అంటే వర్ణం ఏర్పడిందా ఆధారం లేదు, పోనీ వర్ణ వ్యవస్థ ఉందని చెప్పడానికి ఈ విదేశీయులు వచ్చేసారు, జైన బౌద్ధం వచ్చింది, జైన బౌద్ధం వర్ణ వ్యవస్థ లేదు, దేవుడు లేడు అలా చెప్పుకొచ్చారు. కాబట్టి శాతవాహనుల కాలంలో అది లేదు ఇది లేదు. కర్రతో పామును కొట్టాము, పాము చావలేదు, అలానే బతికిలేదు, అలానే ఉంది ఇది. Sorry, come to the point. తర్వాత కళలు, ఇంకో చూడండి, కళలు యవ్వన నాయకులలో బౌద్ధులు హిందువులుగా ఉన్నట్లుగా మనకు తెలుస్తున్నది. భారత నామ చూడండి, భారతీయ నామాలు ధరించినటువంటి ఆచారాల వ్యవహారాన్ని అనుసరించి తర్వాత ఏంటిది భారతీయులు అయి ఉంటారు. ఓకే, నాసిక్ శాసనాలలో ఇంద్రదత్త, దమ్మదేవత, దమ్మరక్షిత అనే పేర్లు యవన యవన అంటే ముస్లింలు కనిపిస్తారు. తర్వాత సహపానుడు, నహపానుడు కూతురు దక్షమిత్ర, అల్లుడు ఋషభదత్త. చూడండి, నహపానుడు అల్లుడు ఎవరు? ఋషభదత్తుడు. నహపానుడు కూతురు ఎవరు? దక్షమిత్ర. కర్దమ వంశంలో సుప్రసిద్ధుడుగా ఉన్నటువంటి రుద్రదామన్. రుద్రదామన్ ఏ శాసనం వేశాడు? ఏబిసిడి జూనాగఢ్ శాసనం. తర్వాత దక్షమిత్ర, వృషభదత్తులు బ్రాహ్మణులకు అనేక దానాలు చేశారు. Simple point. వృషభదత్తుడు, దక్షమిత్ర నహపానుడు బ్రాహ్మణులకు దానం చేశారు. వీరి స్థానిక రాజవంశా వంశాలలో వివాహ సంబంధాలు చేసుకున్నారు. ఇది పాయింట్ మీకు అర్థమయ్యే ఉంటుంది. గౌతమిపుత్ర శాతకర్ణి మహారథి అంగీయుల యొక్క కుమార కుమారు కుమార్తెలలో ఒక వాళ్ళను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళతో వైవాహిక సంబంధాలను నడిపాడు. అలాగే ఈ పాయింట్ కూడా బ్రాహ్మణులకు దానం చేశారు. స్థానిక రాజవంశాలతో వీళ్ళ సంబంధాన్ని కలిగి ఉన్నారు, తప్పేం లేదు. ఓకే. తర్వాత ఈ ఇక్కడే రాశారు. తర్వాత ఈ విద్య శాస్త్ర జీవులు తర్వాత విదేశీయులు నాటి బ్రాహ్మణ మతంలో సంస్కరణ అగ్రవర్ణాలకు మాత్రమే ఉంది. సంస్కృతీకరణ అనేటువంటిది సంస్కృతీకరణ చెందిన కులాలు అని కూడా మనకు ఉంటుంది సోషల్. అలాగే ఆ సమయంలో సంస్కృతీకరణ బ్రాహ్మణ క్షత్రియుల మధ్యనే ఉంది, మిగతా కులాల్లో లేదు. సారీ, బ్రాహ్మణ క్షత్రియులను అంగీకరించేవాళ్ళు అంటే బ్రాహ్మణ అమ్మాయి క్షత్రియులను పెళ్లి చేసుకోవచ్చు, క్షత్రియుల అమ్మాయి బ్రాహ్మణులు పెళ్లి చేసుకుని అంగీకరించేది సొసైటీ కనిపిస్తుంది అని రాశాడు ఇక్కడ, అంతే. తర్వాత శక శాతకర్ణి, శకశాతకర్ణి, చిత్రపణ, శాతకర్ణి అనేటువంటి పేర్లలో శాతవాహన శాతవాహనులకు విలీనమైనట్లుగా మనకు చెప్పుకుంటూ ఉన్నారు. తర్వాత నాటి బ్రాహ్మణులు వైదిక విద్యను అభ్యసించి ఇంకొకటి వైదిక కర్మకాండలు చేయడంలో వహించారని నానాఘాట్ శాసనం నుండి తెలుస్తున్నది. ఏదేమైనా నాటి శాసనాలలో బ్రాహ్మణుల ప్రసక్తి ఎక్కువగా కనిపించదు. అది మనకు కాదు, బ్రాహ్మణుల ప్రసక్తి అయితే ఎక్కువగా కనిపించదు. కానీ గౌతమిపుత్ర శాతకర్ణి ద్విజీయ కుటుంబ వర్ధన అనేటువంటి పేరు కూడా ఆయనకు ఉందన్నమాట. కానీ అతడు బ్రాహ్మణులకు చేసినటువంటి దానాలేమీ కనిపించవు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క మంత్రి శివగుప్తుడు, ఈయన బ్రాహ్మణ సమాజంలో నుంచి వచ్చాడనమాట. వచ్చి ఆధిపత్యాన్ని పొందాడు అన్నటువంటి నిదర్శనాలు కూడా ఉన్నాయి. వాణిజ్య సంఘాలు ఏర్పడ్డాయి అంటే వాణిజ్య సంఘాలు ఏర్పడ్డాయి. ఫర్ సపోజ్ మనం తీర ప్రాంతంలో ఉంటే కనుక అక్కడ నౌకాశ్రయాలు ఉంటాయి కదా, ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ లాగా ఆ సమయంలో కూడా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ చేయడానికి, వాణిజ్యం చేయడానికి ఒక స్పెసిఫిక్ కమ్యూనిటీ ఉంది, వాళ్ళు ఏర్పడ్డారు. వాళ్ళు వాణిజ్య సంఘాలుగా ఏర్పడ్డారు. తర్వాత దేశీయ విదేశీయ వాణిజ్యం సాగించారు. అదే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్. శాతవాహనుల రాజ్యంలో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ జరిగాయా? ఏబిసిడి ఖచ్చితంగా జరిగాయి. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ జరిగాయని కూడా చెప్తుంది. వాణిజ్య సంఘాలకు నాయకుడు ఉండేవాళ్ళు, వాళ్ళే శ్రేష్ఠి. గుర్తుపెట్టుకోండి, వాణిజ్య సంఘాలకు నాయకులు ఉన్నారు, వాళ్ళని శ్రేష్ఠి అని అన్నారు. ఇది ఇప్పటికి ఎన్నిసార్లు అడిగాడంటే లెక్కలేదు. ఒక నిమిషం, పేపర్ ఎగిరిపోతుంది, దాన్ని సెట్ రైట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు అవ్వదు.
ఓకే. వణిజ సంఘాలకు నాయకులు ఉండేవాళ్ళు. వాళ్ళనే శ్రేష్ఠి అనేటువంటి పదమే తర్వాత శెట్టిగా మారింది. ఇదిగోండి, శ్రేష్ఠి వాణిజ్య సంఘాల యొక్క నాయకుడిని శ్రేష్ఠి అనేవారు. ఈ పదమే తర్వాత శెట్టి, ఇప్పుడున్న శెట్టి అర్థమైపోవాలి మీకు. అలా కమ్యూనిటీల పేర్లు చెప్పడం కరెక్ట్ కాదు యూట్యూబ్లో. తర్వాత వణిజులు బౌద్ధ మత అభిమానులే ఉన్నారు. ఈ శెట్టి దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు? వీళ్ళు దేశీయ విదేశీయ వ్యాపారం చేస్తున్నారు, బాగా డబ్బులు ఉన్నాయి. ఆ తర్వాత ఏమైంది? వీళ్ళు బౌద్ధ మతాన్ని అవలంబించారు. గుహ విహారాలు, చైత్యాలు అంటే ఆరాధనా మందిరాలు నిర్మించారు. నగర పాలనలో మహాసభల ద్వారా వైశ్యుల యొక్క ప్రముఖ పాత్రను వహించారు. అంటే డబ్బులు ఇవ్వడం, అందరినీ గ్రిప్లో పెట్టుకోవడం అదనమాట. వైశ్యుల పాత్ర పోషించారు. తర్వాత వైశ్య వర్ణాంతరం ధనికులై ఉండేటువంటి వాళ్ళు. ఏముందిలే, వాళ్ళు మేజర్గా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ చేసిన డబ్బులు ఎక్కువ వాళ్ళ దగ్గరే ఉంటాయి. ప్రభుత్వంలోనే వీరు ఎవరు? వీళ్ళు మంత్రి, సేనాధిపతి, రాష్ట్రపాల ఉన్నత పదవులను ఆక్రమించారు. తర్వాత వైశ్య వృత్తి వాణిజ్యం నవలం వైశ్య వృత్తి వాణిజ్యం అవలంబించినటువంటి క్షత్రియులు కూడా లేకపోలేదు, క్షత్రియులు కూడా ఉన్నారంట. తర్వాత శూద్రవర్ణంలో హాలికలు, గోలిక అంటే గోపాలులు, వదిక అంటే వడ్రంగులు, కమ్మరి, కులార, కోలిక మొదలైనటువంటి వృత్తులే తర్వాత కాలంలో కులాలుగా మార్పు చెందాయి. అది గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. కులాలుగా మార్పు చెందాయి అంటే వర్ణ వ్యవస్థ స్థిరీకరించబడుతూ వస్తూ ఉంది. అలా అని శాతవాహనుల కాలంలో వర్ణ వ్యవస్థ స్ట్రాంగ్గా ఉందా అంటే లేదు. కానీ వర్ణ వ్యవస్థ అప్పుడే స్థిరీకరించబడుతుంది, కులాలుగా రూపొందుతూ ఉన్నాయి. సమిష్టి కుటుంబాలు ఉండేవి ఆ టైంలో. శాతవాహనుల కాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. కుటుంబ సభ్యులందరూ కలిసి తీర్థాటన చేసి దానాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు నాకు తెలిసి హస్బెండ్ హైదరాబాద్లో ఉంటాడు, వైఫ్ బెంగళూరులో ఉంటుంది, పిల్లలు విజయవాడలో ఉంటారు, అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉంటారు. లేదు అమ్మమ్మ తాతయ్య దగ్గర కూడా ఉండడం ఇష్టం లేకపోతే వాళ్ళు హాస్టల్లో ఉంటారు. ఇంకెక్కడ ఉమ్మడి కుటుంబం? అది ఎప్పుడో పోయింది. ఉమ్మడి కుటుంబం ఉంటే మీ నాన్న చేశాడు, మీ అక్క చేశారు అని కొట్టుకు వస్తారు. కాబట్టి ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉమ్మడి కుటుంబం లేదు. పెళ్లి చేసుకోగానే వేరే కాపురం ఎప్పుడు పెడతాం అనేటువంటి సంతే తయారైంది.
సరే, మనకెందుకు అవన్నీ. కానీ ఉమ్మడి కుటుంబాలు సమిష్టిగా ఉండేవి. కుటుంబ సభ్యులందరూ కలిసి తీర్థయాత్రలు చేసేవారు, దానాలు కూడా చేసేవారు. ఈ రోజుల్లో దానం చేయండిరా అంటే ఫోన్పేలో దానాలు చేస్తున్నారు, ఎవరెవరికో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. కానీ నిజంగా ఆకలిగా ఉన్నవాడికి దానమే చేయట్లేదు, మేమెందుకు పెట్టాలంటున్నారు. అలా తయారయ్యారు మనుషులు, దానాలు చేసేవారు. తర్వాత శాతవాహనుల కుటుంబ క్రమాన్ని మనం ఆలోచిస్తే పురుషులకి ప్రాధాన్యం ఉండేది. అసలు పురుషుడే ప్రధానంగా ఉండాలి, తప్పదు. అలా ఉంటేనే రక్ష ప్రొటెక్షన్ ఉంటుంది. పురుషుల ప్రాధాన్యం కనిపిస్తుంది. ఇప్పటికీ పురుషుల ప్రాధాన్యం ఎప్పటికీ పోదు. ఎంత రిజర్వేషన్ ఇచ్చి ఆడవాళ్ళకి ఇచ్చినా పురుష ప్రాధాన్యత లేకపోతే కష్టం. ఇప్పుడు ఎలా స్త్రీలకు అప్లికేషన్లో వర్టికల్ రిజర్వేషన్ అని అదని ఇదని ఇస్తున్నారో, కొంతకాలం పోయిన తర్వాత మెన్కి కూడా వర్టికల్ రిజర్వేషన్ ఇస్తామనేటువంటి రోజులు కూడా రావచ్చు ఇప్పుడున్న సొసైటీని చూస్తుంటే. అంతే కదా, సాచురేషన్ స్టేజ్, స్త్రీలు ఎక్కువైపోయారు, పురుషులు తక్కువైపోతారు. అప్పుడు పురుషులకు రిజర్వేషన్ ఇస్తాం, స్త్రీలను పడేస్తాం. అది నేటి సమాజం. ఏమోలే కానీ పితృస్వామ్య ఆధారపడి ఉంటుంది. స్త్రీలకు సమాజంలో గౌరవప్రదమైనటువంటి స్థానం ఉండేది. శాతవాహనుల కాలంలో స్త్రీలకు ఈ క్వశ్చన్ అడిగాడు. శాతవాహనుల కాలంలో స్త్రీలకు సమాజంలో గౌరవమైనటువంటి స్థానం ఉండేదా కాదా? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. గాథా సప్తశతిని రాసింది చాలామంది మహిళలే, మహిళలే అది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు అంత ప్రాధాన్యత ఇచ్చాడు ఇచ్చారు. అలాగే నగనిక, బాలాశ్రీ వీళ్ళ పేర్లు విన్నారు కదా, వీళ్ళు కూడా రాజ్య వ్యవహారాలలో సైతం పాల్గొన్నారు. తర్వాత అక్కడ భర్తలు ఉద్యోగనామాలతో కూడా భోజ భర్తల నామా భర్తల ఉద్యోగనామాలు భోజక, సేనాపతి వంటి వాటిని కూడా ధరించారు. నాటి స్త్రీలు స్వయంగా దాన ధర్మాలు చేశారు. కొంత ఆర్థిక స్వాతంత్రం కూడా ఉన్నది అని మనకి మీ ఎక్కడికి వెళ్ళినా గాథ సప్తశతి ద్వారానే తెలుస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదిగోండి, ఆర్థిక స్వాతంత్రం ఉంది అని కూడా తెలుస్తుంది. అంటే మహిళలు సొంత ఆస్తి ఉన్నట్లుగా తెలుస్తూ ఉన్నది. శాతవాహనుల కాలంలో మహిళలకు సొంత ఆస్తి ఉన్నట్లుగా మనకు తెలుపుతున్నటువంటి గ్రంథం ఏంటి? గాథా సప్తశతే. కావాలంటే ఇక్కడ చూడండి, ఆర్థిక స్వాతంత్రం అంటే సొంత ఆస్తి ఉన్నట్లు తెలుస్తున్నది. స్త్రీలు విద్యావంతులే చర్చల్లోనూ సభల్లోనూ పాల్గొనేటువంటి వారని గాథా సప్తశతిలో ఇదిగోండి, సప్తశతిలో పెక్కు పెక్కు గాథలు అంటే ఎక్కువ కథలు కవయిత్రులే రచించారు. ఇందాక నేను చెప్పినటువంటి పాయింట్కి ఇక్కడ సింక్ అయింది. సామాన్యులు భర్తలతో పాటు, ఇదిగోండి చూడండి, భర్తలతో పాటు తోటలు, గానుగుల చెంత పని పాటల్లో పాల్గొనేటువంటి వారు. ఇప్పుడు పని చేయమని అడిగితే నేను ఎందుకు చేయాలి, వాషింగ్ మిషన్లో బట్టలు వేయను ఉందనుకో, విడాకులు, డైవర్స్. అలాంటి ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు డాక్టర్లే అండి. నువ్వు నా క్లోత్స్ వాషింగ్ మిషన్లో వేయి అన్నాడంట. నేను వేయను అందంట. నువ్వు వేయ వేయవా, ఎందుకు వేయవు అని అడిగింది. నేను వేయను అని సమాధానం చెప్పింది. వెంటనే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసింది. నువ్వెందుకు వేయాలి బేబీ, అతనే వేసుకుంటాడు, నువ్వు ఇంటికి వచ్చేసే ఫ్లైట్ ఎక్కి అని అంది. వెళ్ళిపోయింది, డైవర్స్. కానీ అప్పట్లో శాతవాహన స్త్రీలు ఇదిగోండి చూడండి, ఎక్కడ పెక్కు కథలుండే గానుగుల చెత్త, ఇదిగోండి తోటల్లో గానుగలు, గానుగెద్దులు ఉంటాయి కదా నూనె తీసేవి, వాటి చెంత పని పాటల్లో పాల్గొనేటువంటి వారు. ప్రభుల్లో బహుభార్యత్వం ఉంది. ఇప్పుడున్న ప్రభువుల్లో కూడా మనం చాలా వరకు గమనించవచ్చు, చాలామంది లీడర్లలో బహుభార్యత్వం ఉందని మనం టీవీల్లో కూడా చూస్తూ ఉన్నాము. బహుభార్యత్వం కామన్ అయిపోయింది. మాతృ సంజ్ఞలను ధారణ అదొక కారణం అయి ఉండవచ్చును. అంటే తల్లి పేరుని ముందు పెట్టుకొని ఉండడం కూడా అది ఒక కారణం కావచ్చును. ఇక్కడ వివాహ బంధాన్ని పవిత్రంగా భావించేవారు. ఇదిగోండి ఈ పాయింట్ని. ఇప్పుడు వివాహ బంధాన్ని పవిత్రంగా భావిస్తున్నారా అంటే చాలా మట్టికి లేదు. నీకు రెండు లక్షల ప్యాకేజీనా నాకొద్దు, నాకు ఐదు లక్షల ప్యాకేజీ కావాలి అనేవాళ్లే ఉన్నారు. అప్పట్లో వివాహ బంధాన్ని పవిత్రంగా భావించేటువంటి వారు. వితంతువులకు బ్రహ్మచర్యం అవలంబించి కాలక్షేపానికి గడిపేవారు. అదే ఇప్పుడైతే వితంతువైనా ఇంకేదైనా సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు. తప్పులేదు. కందుకూరి వీరేశలింగం గారు లేదా పానపక్కం ఆనందాచార్యులు గారు, ఆయన గురించి క్వశ్చన్ కూడా వచ్చింది. అలాంటి పెద్దలు వితంతు వివాహాలను ప్రోత్సహించారు. ఇది తప్పు కాదు, కానీ వివాహ బంధాన్ని పవిత్రంగానే భావించారు అప్పట్లో. కానీ ఇప్పట్లో పవిత్రంగా భావించేటువంటి ఆస్కారం ఏమీ కనిపించటం లేదు. డైవర్స్ రేట్ పెరుగుతుంది. ఇప్పుడే నేను చెప్పాగా ఇద్దరు డాక్టర్స్ ఉన్నారని. నా బట్టలు నువ్వెందుకు వేయాలి, నీ బట్టలు నేను ఎందుకు వేయాలి, మీ అమ్మకు ఫోన్ చేయి, మా అమ్మకు ఫోన్ చేయి, చూద్దాం మా అమ్మ వస్తుందా మీ అమ్మ వస్తుందా. ఇలాంటి సంతే ఎక్కువ తయారైంది. ఇలాంటివి కూడా నేను చూశాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకో పాయింట్ చూద్దాం. అమరావతి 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 శిల్పాలలో గాథా సప్తశతిలో నాటి సాంఘిక జీవనం కనిపిస్తూ ఉంది. ఎస్, అమరావతి శిల్పాలలో మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక చూడండి, అమరావతి శిల్పాలలోనూ గాథ సప్తశతిలోను నాటి సాంఘిక జీవనం కనిపిస్తూ ఉంటుంది. స్త్రీ పురుషులు ఉభయులు అంటే ఇప్పుడున్న దానిలో కొంతమంది తక్కువగాను కొంతమంది ఎక్కువగాను వేసుకుంటున్నారు. అప్పుడు ఉభయులు తక్కువగానే ధరించేవారు. స్త్రీలకు ఎరుపు రంగు వస్త్రాల మీద, అలా ఇదిగోండి చూడండి ఇక్కడ రాశాను ఎరుపు రంగు వస్త్రాలను. ఇది గతంలో అడిగాడు, ఏ వస్త్రాల మీద శాతవాహన స్త్రీలు ఎక్కువ మక్కువ చూపేవారు? ఎరుపు రంగు వస్త్రాల మీద ఎక్కువ మక్కువ చూపేవారు. అలాగే పుష్పాల మీద కూడా ఎక్కువ మక్కువ చూపేవారు. బ్లౌజ్, రవిక బ్లౌజ్ అంటారు, దాన్ని ధరించేవారు కాదు. మన మన శ్రీకాకుళం విజయనగరం వెళ్తే మనం ఇలాంటివి చూడవచ్చు. అంటే వేరే ఉద్దేశం కాదు, it is a part of their culture, we respect it. రవికను ధరించేవారు కాదు. స్త్రీలు ఉభయులు పలు రకాల స్త్రీలు అలాగే పురుషులు కూడా పలు రకాలైనటువంటి ఆభరణాలను పెట్టుకునేవారు. శాతవాహన పురుషులు, ఆ ట్రాక్టర్లను ఉండే చెప్తాను. శాతవాహన పురుషులు తలపాగాను ఉపయోగించేవారు. తర్వాత ఇంకోటి ఇంకటేదో ఉంది బుక్ అడ్డొచ్చింది ఉండండి చూద్దాం. కరణ పట్ల అలంకరణ పట్ల అలంకరణ పట్ల ఎక్కువ ఆసక్తి కూడా ఉందని మనకి తెలుస్తూ చూడండి, తలపాగాను ధరించేవారు. అలంకరణ పట్ల ఎక్కువ ఆసక్తి కూడా ఉండేది. స్త్రీలు జడను అల్లుకునేటువంటి వారు. కరిబంధాలు అనేటువంటివి ఉండేవి, అంటే చేతులకి కాళ్ళకి. తర్వాత ఇదిగోండి చూడండి, సందర్భాలలో కొన్ని కొన్ని సందర్భాలలో మహిళలు పసుపు వాడడం ఎక్కువగా ఉండేది. కాళ్ళకి పారాణి, ఇప్పుడైతే గోరింటాకు, అప్పుడు కూడా అదే అయ్యి ఉంటుంది. పారాణి అంటే లైక్ that గోరింటాకు. తెలంగాణలో అయితే మైదా ఆకు అంటారు. తర్వాత అన్ నాట్యగత్తెలు అరద్దలం అనేటువంటి పైపూతను వాడేవారు. ఈ క్వశ్చన్ అడిగాడు గతంలో. క్రింది వారిలో శాతవాహనుల మహిళలు పైపూతగా దేన్ని వాడేవారు? అరద్దళం అరదళం అరద్దళం అనేటువంటి మైనపు పూతను మేకప్గా వాడేవారు. సంగీత నృత్య సంగీతాలు వీళ్లకు ముఖ్యమైనటువంటి కాలక్షేపాలు. వేణువు, మృదంగం, శంఖం మొదలైనటువంటి వాయిద్యాలు. వీణ, ఇదిగో ఈ లోపల ఉంది వీణ, వేణువు, మృదంగం, శంఖం మొదలైనటువంటి వాయిద్యాలు ఉండేవి. అనేకమైనటువంటి నృత్య భంగిమలు, శిల్పాలు కూడా ఉన్నాయి. ధనికుల ఇండ్లల్లో చిలుకల వంటి పక్షులు పంజరాల్లో పెంచేటువంటి వారు.
వాచ ఇది అవసరం లేదు. తర్వాత ఉద్యానవనాలు, తర్వాత ఘటక నిబంధనలు, మదనోత్సవ పండుగలు, హోళీలు బాగా జరుపుకునేవారు అని మనకు గాథా సప్తశతి నుంచి మనకైతే తెలుస్తూ ఉన్నది. ఇది మనకు శాతవాహనుల కాలంలో సాంఘిక పరిస్థితుల గురించి ఈరోజు చేయడం అయినటువంటి వీడియో అయింది. ఈ వీడియో చాలా లెంతీగా ఉంటుంది. ఇది చూసేవాళ్ళు చూడండి. బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ దగ్గర పెట్టుకుని చూస్తే కనుక ఈ ఇరవై నిమిషాల క్లాసులో ఎక్కువ క్వశ్చన్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే ఇప్పటి వరకు చూసినటువంటి వాళ్ళందరికీ thank you so much. నా ఛానల్ను షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much.